హాయ్, హలో, నమస్తే, welcome to my live. Please comment. హైలో ఉండద్దు, కామెంట్ చేయండి ఎవరైనా అంటే. హాయ్, హలో, నమస్తే. Don't hide, please comment. హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. Don't hide. Hi, hi రా, welcome live. బాగున్నావా లక్ష్మి? బాగున్నావా? Like one, thank you. బాగున్నావా? తిన్నావా? హాయ్, నమస్తే సార్, బాగున్నావా? Like two, thank you, thank you. Hi Kumar, happy evening ఇద్దరికి. టీ తాగిరా? ఎక్కడున్నారు? ఎక్కడున్నావు అయ్యా? డ్యూటీలో ఉన్నావా? ఎలా ఉన్నారు అందరూ? అందరం బాగున్నాం. హాయ్ హాయ్ అమ్మ, బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అమ్మ మీకు కూడా. Hi Lakshmi, like done, thank you అమ్మ. తిన్నావా కుమార్? టీ తాగావా? తాగానమ్మా, మీరు తాగారా? అందరు బాగున్నారా? నిన్ను ఒకటి అడగాలి. ఎప్పుడు? రేపా? రేపు కాల్ చేస్తావా? లేకపోతే నా లైవ్ ఏంటిది అయిపోయింది. తిన్నావా? లేదురా, ఇంకా తినలేదు, తింటున్నా. ఏం తిన్నా? ఏం తిన్నావు? లైవ్ ఎండ్ ఎండ్ అయిపోయినాక చేయన్న కాలు.
Fried rice. నా వీడియో చూడట్లే నువ్వు అన్న. ఎందుకు చూస్తలేను? చూస్తున్నా, కామెంట్ పెట్టట్లేదు అంతే, చూస్తున్నా. చేప అదేంది చేప అరటి ఆకులో చుట్టి వేసినావు కదా, చూసిన. నో రేపు చెయ్యి. ఓకే ఓకే చేస్తా రేపు. నేనే చేస్తా అనుకున్నా, ఈరోజు కొంచెం బిజీ ఉండి చేయలేదు. రేపు ఖచ్చితంగా చేస్తా. అవునా? చూస్తున్నా చూస్తున్నా. అరిటాకులో చేప ఫ్రై చేసినావు కదా, చూసిన. ఇంకొకటి ఏంది, ఒక సాంగ్ చేసినావు, అది కూడా చూసిన. ఇంకో వీడియో వచ్చింది. అమ్మో అవునా? అదేదో సాంగ్ చేసినావు కదా, అది కూడా చూసిన. అయితే అది చూడలేదు. తిన్నావా? తిన్నా. చూశాను, ఒక సాంగ్ చేసినావు కదా నువ్వు, ఆ సాంగ్ కూడా చూసిన. ఇంకా ఇప్పుడు ఏమొచ్చిందో చూడలేదు. ఒక సాంగు అండ్ ఫిష్ది అంతకుముందు చూస్తున్నా. వామ్మో ఏ సాంగ్? ఏదో ఒక సాంగ్, అంత ఐడియా లేదు సాంగ్. ఒక సాంగ్ చేసినావు చూసిన. ఏం తిన్నావు? Don't hide please comment. అవునా? చూశాను, సాంగ్ గుర్తులేదు, చూశాను, చూస్తున్నా, కామెంట్ చేయట్లేదు, చూస్తున్నా అంతే. హాయ్ కుమారి గారు, welcome live, happy evening. Dosa like four, thank you. Good evening, బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? టీ కాఫీ అయ్యిందా? భోజనం అయ్యిందా? చెప్పండి. అర్థమయ్యింది. ఓకే. తిన్నాను నూడిల్స్. అవునా?
నూడిల్స్ తిన్నారా మరి? మాకు నూడిల్స్, మాకు లేవా నూడిల్స్? ఓకే. ఏంది అయ్యా? ఏమో నాకు కూడా తెలియదు. మీరు తిన్నారా రాజు గారు? లేదు, ఇంకా తినలేదు. తినలేదు ఇంకా. Don't hide, please comment. Why? Hi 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 Dhanamma, welcome live, happy evening, like, thank you. Okay bye. ఎందుకండి వెళ్ళిపోతారా? హాయ్ ధన సిస్టర్ అంటుంది కుమారి. హాయ్ విజయ్ గారు, good evening. Said hi. Hi Rajanu, welcome live రా. ధన గారు hi. Kumari sister good evening. Tea hi Janu. Hi మా జాను. ఓ హగ్గులు. వామ్మో లక్ష్మి గారు ఏంటి అండి? అంతే అంతే. ఏమయ్యా అయిపోయిందా మెక్కడం కేకు? మెక్కిన, బాగా మెక్కిన కేకు. బాగా మెక్కిన. హాయ్ హలో నమస్తే. నాకు అలవాటు లేదు లక్ష్మి గారు. వామ్మో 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 Janu. Don't hide, please comment. Kumari గారు ఉన్నారా? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఉంటే కామెంట్ చేయండి.
Don't hide, please comment. ఉన్నా మరి మాట్లాడండి. అరే అరవకరా.
ఇంకా తాగబెడుతుంది.
అవునా విజయ్ గారు, పర్లేదులే, ఇప్పుడు తాగండి, అలవాటు అవుతుంది.
ఇప్పుడు ఆడతలే.
అమ్మో, అవునా, అలవాటు అవుతుందా? హా, మీకు అలవాటు ఉందా లక్ష్మి గారు?
అరే ఇరా నాయన, ఇప్పుడు ఆడద్దు పతాంతో, ఇప్పుడు ఆడద్దురా, పొద్దుగాల ఆడుకోవాలి.
హా, ఓయ్ పిల్ల గోల చెయ్యకు. <laughs> హా, ఓకే బాయ్. ఎందుకండి ఉంది విజయ్ గారు, తాగితే నా పోరి తంతది లక్ష్మి. <laughs> జాను వచ్చేయమా, మనం వేసేద్దాం అండి జాను. హా, పొట్టి పిల్ల పొట్టి పిల్ల పాపకి చెప్పిస్తా. హా, మీరు చెప్పండి హోస్ట్ గారు ఆన్సర్. లవ్ you కుమార. వామ్మో, ఏమో నీకే తెలవాలి, నాకు సంబంధం లేదయ్యా, నేను కొత్తగా చూస్తున్నా. I love, అబ్బో తెలిసిన వాళ్ళేనా? జాను సెడ్ హాయ్. ధన గారేమో చూస్తారు. సబ్ చేసు నీ ముఖం అవునా? నీ నీ ముఖం.